హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రూపారాజు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ అలా వస్తూ ఉండగా అప్పుడే విరూపాక్షి చాలా సంతోషంగా రాజు రూపలకి వీడియో కాల్ చేస్తుంది. వీడియో కాల్ చేయగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఏంటి రాజు, అమ్మ ఎప్పుడు లేనిది వీడియో కాల్ చేస్తుంది అనగానే, ఏమో అమ్మాయి గారు ఒకసారి లిఫ్ట్ చేయండి అనగానే వెంటనే ఇక రూప ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ చెప్పమ్మా అనగానే, రూప నీకు రాజుకి ఒక మంచి విషయం చెప్పాలని ఫోన్ చేశానమ్మా అనగానే, అవునా ఏంటమ్మా చెప్పు అని అంటూ ఉంటే, మీ నాన్నను ఈ 3 నెలలు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా పార్టీ తరపున ఎన్నుకున్నారు అనగానే, చాలా సంతోషకరమైన వార్త చెప్పావమ్మా అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. వెంటనే ఇక రాజు కూడా అవునమ్మగారు చాలా మంచి విషయాన్ని చెప్పారు అని అంటూ ఉంటే, సరే కానీ మీరు వెళ్ళిన విషయం ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే రాజు రూప ఇద్దరు కూడా సందేహపడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే అప్పుడు ఫోన్ మాట్లాడుతున్న పిఏ రాఘవ వీడియో కాల్లో కనిపించడంతో, అమ్మ రూప మీ వెనుక ఎవరో ఉన్నారు కదా ఫోన్ మాట్లాడుతున్నారు, అతన్ని ఒకసారి చూపించు అనగానే సరే అమ్మా అని చెప్పేసి అతనిని చూపిస్తుంది. చూపించగానే రాఘవ ఎన్నాళ్ళకి కనిపించాడు, వాడి వల్లే నా జీవితం నాశనం అయిపోయిందమ్మా రూప అని చెప్పి ఏడుస్తూ ఉంటే వెంటనే అవునా అని చెప్పి ఈ విధంగా అంటూ పిఏ రాఘవ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటారు, మీకు విజయాంబిక తెలుసా అనగానే పారిపోతూ ఉంటాడు పిఏ రాఘవ. ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు మా అమ్మ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు, చెప్తావా లేదా పోలీసులకు పట్టించమంటావా అని అంటూ ఉంటే, మీరు ఏం చెప్తే అది చేస్తాను సార్, ఏం కావాలన్నా చెప్తానమ్మా అని అంటూ ఉంటే, అయితే మీరు మాతో హైదరాబాద్ వచ్చి మా అమ్మ ఏ తప్పు చేయలేదని ఇదంతా విజయాంబిక కుట్ర అని మీరు చెప్పాలి అనగానే, సరే రూపమ్మ వస్తాను, మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా మరిక రాజు రూప ఇద్దరు కూడా మరి రాఘవను తీసుకొచ్చి నిజం చెప్పించే లోపే దీపక్తో విజయాంబిక ఈ విధంగా అంటూ ఉంటుంది, దీపక్ నువ్వు కేరళ వెళ్ళాలి, వెళ్ళి అక్కడ పిఏ రాఘవ గాడిని లేపేయాలి, లేకపోతే నా పని ఇక మీ మామయ్య ముందు నా ప్రాణాలు పోయినట్లేరా అనగానే, సరే మమ్మీ నువ్వేమి కంగారు పడకు, నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్. ఇకపోతే కేరళ వెళ్ళిన తర్వాత రేణుక అలాగే గౌతమ్ ఇద్దరిని కూడా దీపక్ కలుస్తాడు. ఇక కలిసిన తర్వాత జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే ఈరోజు ఆ రాఘవ్ గారిని చంపేయకపోతే ఇక విరూపాక్షి అత్తయ్య ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. రాజు రూప ఇద్దరు కూడా రాఘవని కారులో ఎక్కించుకోమంటే వెంటనే ఇక డ్రైవర్ గెటప్లో వచ్చి దీపక్ ఇక ఆ పిఏ రాఘవను కారులో ఎక్కించుకొని వెళ్ళబోతూ ఉంటాడు. వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా రాజు రూప ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి, ఎవరో ఆ రాఘవని తీసుకుని వెళ్ళిపోతున్నారు, మనం వెంటనే ఫాలో అవ్వాలి, పద పద అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా వెనకాలే పరిగెడుతూ కారులో ఇక వెళ్తూ ఉంటారు. అప్పటికే ఇక పిఏ రాఘవని తీసుకొని ఒక దగ్గర దీపక్ అలాగే రేణుక గౌతమ్ అందరు కూడా అతన్ని బంధించేస్తారు. నోటికి ప్లాస్టర్ వేస్తారు. రాజరూప అంతా కూడా వెతుక్కుంటూ వస్తారు. ఎక్కడ కూడా రాఘవ కనిపించడు. వెంటనే ఇక విరూపాక్షికి ఫోన్ చేస్తుంది రూప. అమ్మ, ఆ రాఘవ తప్పించుకున్నాడమ్మా, మేము అడగగానే నిజం చెప్పడానికి ఒప్పుకున్నాడు, కానీ ఏమైపోయాడో తెలియదమ్మా, ఎవరో అతన్ని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. అవునా, పర్లేదులే అమ్మా, మీరేమి రిస్క్ తీసుకోకండి, ఇవాళ కాకపోతే రేపైనా తప్పు చేసిన వాడు కనిపించక మానడు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా వాడిని ఎక్కడున్నా సరే తీసుకొని వస్తాం, నాన్న ముందు నించో పెడతాం, నువ్వు ఏ తప్పు చేయలేదని నిజం నిరూపిస్తామమ్మా అని చెప్పి ఈ విధంగా అంటూ రూప ఫోన్ కట్ చేస్తుంది. ఇకపోతే రాఘవ అలాగే దీపక్తో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరు మీరు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని అంటూ ఉంటే, ఒకప్పుడు నువ్వు మా అమ్మ చేతులు పట్టుకుంటే వీడియో తీశాను కదా అనగానే దీపక్ కూడా గుర్తొస్తూ ఉంటాడు రాఘవకు. కావాలని విజయాంబిక రాఘవ ముందే బొట్టు చెరుపుకొని పూలు గాజులు అన్నీ కూడా ఇది చేసి వెంటనే ఆ వీడియోని దీపక్తో ఆ రోజు తీపించింది కాబట్టి ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్. నువ్వు నన్ను అంత త్వరగా మర్చిపోవులే, నేను కూడా నీకు గుర్తుండే ఉంటాను కదా, నువ్వే నాకు అంత గుర్తులేవు, ఎందుకంటే చాలా చిన్నప్పుడు కదా అని చెప్పి ఈ విధంగా దీపక్ అంటూ ఉంటాడు. నీ దుర్మార్గాన్ని ఇంకా కట్టిపెట్టు, ఆ రోజు మీ అమ్మ చేసిన పని వల్ల బంగారం లాంటి భార్యాభర్తలని నా చేతులతో నేనే విడదీయాల్సి వచ్చింది, ఆ పాపాన్ని మూట కట్టుకోలేక దూరంగా వచ్చి బ్రతుకుతున్నాను అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్. నువ్వు ఏం చెప్పినా సరే, ఎలా చేసినా సరే, నువ్వు ఆ రోజు మా మమ్మీ చెప్పిన మాట విన్నావు కాబట్టి ఈ రోజుటికైనా ప్రాణాలతో మిగిలిన్నావు, లేకపోతే నీ ప్రాణాలు పోతాయి అని అంటూ ఉంటే బెదిరిస్తున్నావా అని అంటూ ఉంటాడు రాఘవ. నిన్ను బెదిరిస్తే నాకేమిస్తుంది, ఏకంగా నీ ప్రాణాలు తీయడానికే వచ్చాను అనగానే, నా ప్రాణాలను తీయొద్దు ప్లీజ్, మీకు దండం పెడతాను, నేను ఎక్కడికైనా వెళ్ళి మళ్ళీ దూరంగా బ్రతుకుతాను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి దీపక్ ఇంకా చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే రాజు రూప పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళను చూసి దీపక్ అలాగే రేణుక గౌతమ్ అందరూ కూడా దాక్కుంటారు. ఇక రాఘవని చూసి రూప అమ్మాయి గారు అక్కడ ఉన్నాడు అని చెప్పేసి రూప రాజు ఇద్దరు కూడా వచ్చి కట్టేసిన రాఘవని విడిపించుకొని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక తీసుకొని వెళ్తూ ఉంటే దీపక్ ఇదంతా చేశాడన్న విషయం రాఘవ చెప్పగానే ఒక్కసారిగా రాజు రూప షాక్ అయిపోతారు. చూసారా అమ్మాయి గారు, ఆ దీపక్ ఇక్కడికి కూడా వచ్చి వాళ్ళ అమ్మ గురించి ఎక్కడ నిజాలు బయటపడతాయేమో అని చెప్పి ఇక రాఘవ ప్రాణాలను తీయడానికి సిద్ధపడ్డాడు అనగానే అవును రాజు అని చెప్పేసి అంటూ వెంటనే ఇక రూపారాజు ఇద్దరు కూడా రాఘవని తీసుకొని ఇంటికి వెళ్తారు. ఇక ప్రతాప్ అలాగే అందరూ అలానే చూస్తూ ఉంటారు. రాఘవని చూసి ప్రతాప్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే ఇక సార్ నన్ను క్షమించండి సార్ అని చెప్పి ప్రతాప్ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాడు రాఘవ. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది విరూపాక్షి, ఆ రోజు నేను తప్పు చేశానని అన్నావు కదా, ఈ రాఘవతోనే నాకు అక్రమ సంబంధం అంటకట్టింది మీ అక్క విజయాంబిక. ఆ రోజు నేను ఎంత చెప్పినా కూడా నా మాట నువ్వు లెక్క చేయలేదు. ఇప్పుడు అతని మాటల ద్వారా విను అనగానే రాజు రూప కూడా నిజం చెప్పు అని చెప్పి అంటూ ఉంటే చెప్తానమ్మా చెప్తాను అని చెప్పేసి రాఘవ ఈ విధంగా అంటూ ఉంటాడు. అవును సార్, ఆ రోజు విరూపాక్షి మేడంకి నాకు ఎటువంటి సంబంధం లేదు సార్. ఆ మేడం ఏ తప్పు చేయలేదు సార్. మిమ్మల్ని మేడంని ఇద్దరిని కూడా దూరం చేయడానికి ఆ విజయాంబిక అమ్మగారు కుట్ర చేయమని చెప్పారు సార్. డబ్బులు ఇచ్చి మిమ్మల్ని అలాగే అమ్మగారికి మధ్య చిచ్చు పెట్టమని చెప్పారు సార్. అదేమి నేను చెయ్యను అని చెప్తే ఇదంతా చేశారు సార్ అని చెప్పి జరిగిందంతా కూడా చెప్పడంతో ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. విజయాంబిక అలాగే దీపక్, రేణుక, గౌతమ్ అందరు కూడా చూస్తూ ఉంటారు. రూప వచ్చి ఆ రోజు మా అమ్మ జీవితాన్ని నాశనం చేసే రైట్స్ నీకు ఎవరిచ్చారు అత్తయ్య అని చెప్పి కోపంతో విజయాంబిక చెంప పగలగొట్టగానే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక ప్రతాప్ కూడా వచ్చి నువ్వు చేసిన పనికి ప్రాణంగా ప్రేమించిన నా విరూపాక్షిని ఎన్ని సంవత్సరాలు దూరంగా పెట్టానక్క, నిన్ను నమ్మాను, నా తల్లి తర్వాత నిన్ను నమ్మాను అని చెప్పి గట్టిగా అరుస్తూ వెంటనే విరూపాక్షి భుజం మీద చేయి వేసి ఇప్పటికైనా నా కూతురు నిజాన్ని రాబట్టింది కాబట్టి సరిపోయింది, లేకపోతే విరూపాక్షిని ఎప్పుడు కూడా నా దృష్టిలో చనిపోయిన దానిలాగానే చూస్తూ ఉండేవాడిని. నా కూతురు వల్ల ఈరోజు నిజం తెలుసుకోగలిగాను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు.